ఆ ఆలయంలో దేవుడి విగ్రహం మాట్లాడుతుంది. ఎందుకో తెలిస్తే షాక్ అవుతారు. తెలుసుకుందారండి. ఎన్నో నిజాలు రహస్యాలుగానే మిగిలిపోయాయి. కొన్ని సమాధి అయిపోతే మరికొన్ని ఎవరికీ అంతు చిక్కటం లేదు. ప్రపంచంలోనే కాదు, మన భారతదేశంలో కూడా చాలా పురాతన దేవాలయాల గురించి కొన్ని నిజాలు రహస్యాలుగానే మిగిలిపోయాయి. అసలు విషయంలోకి వెళితే భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి మరియు ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కొన్ని దేవాలయాల గురించి నిజాలు మనకు తెలుస్తాయి. అలాగే కొన్ని దేవాలయాల గురించి నిజాలు రహస్యాలుగానే ఉంటాయి. అసలు విషయంలోకి వెళితే రాజరాజేశ్వరి Bala Tripura Sundari దేవాలయం Bihar లో 400 ఏళ్ల క్రిందట నిర్మించారు. తాంత్రిక పూజలు, సాధనాల కోసం ఈ ఆలయాన్ని నిర్మించారని అప్పట్లో ప్రచారం జరిగేదట. ఇక అసలు విషయం ఏమిటంటే ఈ ఆలయంలో మధ్యరాత్రి వేళ మాటలు వినిపిస్తాయని అక్కడి ప్రజలు చెప్తున్నారు. ఎంతోమంది ప్రజలు మరియు శాస్త్రవేత్తలు ఈ విషయం గురించి తెలుసుకోవాలని చూసిన వారికి అది ఒక రహస్యంగానే మిగిలిపోయింది. ఆఖరికి ఆ గుడి పూజారులు కూడా ఈ రహస్యాన్ని శోధించలేకపోయారు. వైజ్ఞానిక శాస్త్రవేత్తలు కూడా ఈ విషయాన్ని కనిపెట్టలేకపోయారు. గుడి పూజారులు మాత్రం ఈ శబ్దాలు అమ్మవారి విగ్రహం నుంచే వస్తున్నాయని అంటున్నారు. శాస్త్రవేత్తలు కూడా ఈ విషయం నిజమే అని నిర్ధారించాల్సి వచ్చిందని చెప్పుకుంటారు. ఏది ఏమైనా అప్పట్లో ఈ దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచింది అని పేర్కొనొచ్చు. ఎంత ఆశ్చర్యంగా ఉంది, నిజంగా అద్భుతంగా ఉంది కదా. అమ్మో, మరి మీకు ఆ ధైర్యం ఉందా ఆ దేవుడితో మీరు మాట్లాడడానికి? రండి మరి ఒకసారి చూసేద్దాం, ఏమంటారు? ఇలాంటి ఎన్నో అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా, వెరీ సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు ఒక చక్కటి సలహానో లేదో ఒక విమర్శనో మాకు పంపించడం. పంపిస్తారు కదా.